అందరికీ నమస్కారం. మీకు మీ కుటుంబ సభ్యులకి ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు జెట్ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం జరుగుతుంది. సో పంచాంగ శ్రవణం విశేషాలన్నీ మనం తెలుసు.
అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకటవ పాదము. మేషరాశి వారు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. వృషభ రాశి కృత్తికా నక్షత్రం మూడు నా రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదములు. వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. మృగశిర మూడు నాలుగవ పాదము, ఆర్ద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగవ పాదము, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడవ పాదములు. మిథున రాశి వారి ఫలితములు ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు. కర్కాటక రాశి వారి ఫలితములు ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం. సింహరాశి వారి ఫలితములు ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండవ పాదములు. కన్యా రాశి వారి ఫలితములు ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. చిత్తా నక్షత్రం మూడు నాలుగవ పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు. తులారాశి వారి ఫలితములు ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగవ పాదము, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగవ పాదము. వృశ్చిక రాశి వారి ఫలితములు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగవ పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగవ పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం. ధనుస్సు రాశి వారి ఫలితములు ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండవ పాదములు. మకర రాశి వారి ఫలితములు ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ధనిష్ట మూడు నాలుగవ పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగవ పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడవ పాదములు. కుంభరాశి వారి ఫలితములు ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటి.
పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగవ పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగవ పాదములు. మీనరాశి వారి ఫలితములు: ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు. సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. నేను కనపడ
జరగాల్సిన మన స్థితిగతులు అలాగే జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మనం ఏమేం చేసుకుంటూ వెళ్ళిపోవాలో అది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేగాని మనం మనం రాశి ఫలితాలు అయ్యగారు చదివారు మాకు ఈరోజు ఆదాయం పద్నాలుగు వ్యయం రెండే అని చెప్పేసి పని చేయకుండా ఉంటే మనకు డబ్బు రాదు. అందుచేత మన పని మనం సక్రమంగా నిర్వహించుకుంటూ ముందుకెళ్ళిపోవడమే. అందుచేత ఆదిత్యాది నవగ్రహ దేవతలకి అదేవిధంగా రామచంద్రమూర్తికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మీ యొక్క నిత్య కైంకర్యాలు ముందుకు తీసుకెళ్తూ ఉండండి. అంతా శుభం కలుగును. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
రంగనాథ స్వామిని రంగనాథ స్వామి తిరునక్షత్రం అని పూజ చేస్తాం. ఉగాది రోజు కూడా పరమాత్మనే, కాలరూపుడైన పరమాత్మని పూజ చేస్తారు. రంగనాథుడిని కూడా చేస్తారు, కానీ రంగనాథ తిరునక్షత్రానికి కోసం చేస్తారు. రెండు కలిసి వస్తాయి. ఈ ఉగాది అంటే యుగానికి ఆది, అంటే బ్రహ్మదేవుడు సృష్టి చేయడానికి ఆరంభించిన రోజు. దీని దీన్ని అనుసరించి నువ్వు సృష్టి చేయని చెప్పి భగవంతుడు చెప్పాడు. చెప్తూ ధ్యానిస్తూ కూర్చున్నాను, ఇప్పుడు ఇది వదిలేసి ఇంకేదో పని చేయమంటే నేను ఎలా చేయాలి అని అడిగాడు. నాకు ఇదే బాగుంది, నేను ఇలాగే ఉంటాను అన్నాడు. అంటే కాదు, నా దివ్యమంగళ విగ్రహాన్ని నీకు ఇంకొకటి ఇస్తాను, దాన్ని రోజు ఆరాధన చేసుకుంటూ నిత్యం అనుష్ఠానం చేసుకుంటూ మళ్ళీ నీ కర్మ నీ కర్మ ఏమిటో అది చెయ్యి అని భగవంతుడు బ్రహ్మదేవుడికి చెప్తే, అదే రోజు ఏ రోజైతే ఏ కాలంలో ఏ ఘడియలో సృష్టి ఆరంభం కానున్నదో అప్పుడే భగవంతుడు ఎలాగున్నాడో, క్షీరసాగరంలో ఎలా భగవంతుడు కనపడతాడో, శేషశాయి అయినటువంటి భగవంతుడు ఎలా బ్రహ్మకి దర్శనం ఇచ్చాడో అదే రూపంలో అర్చామూర్తిగా వెలిసి బ్రహ్మ దగ్గర ఉన్నాడు. మరి ఇక్కడికి ఎలా వచ్చారు అంటే బ్రహ్మదేవుడు ఆయన మా ఏమంటారు, మనం మార్నింగ్ రిచువల్స్ చేస్తాం కదా, ప్రాతర అనుష్ఠానం అంటారు. అది చేసిన తర్వాత ఇక్ష్వాకు అని ఒక రాజు తెలుసా అందరికీ, ఇక్ష్వాకు వంశం. ఆయన ఎవరు అంటే ఈ మన్వంతరంలో ఉండేటువంటి మనువుకి కొడుకు. ఆయన తపస్సు చేసుకుని భగవంతుణ్ణి బ్రహ్మగారికి తపస్సు చేసి, మీ దగ్గర భగవన్ మూర్తి ఒకటి ఉన్నదంట కదా, అది నాకు ఇవ్వండి, నేను ఆరాధన చేసుకుని మళ్ళీ మీ టైం అయ్యేటప్పటికి మీకు ఇచ్చేస్తాను, మీ మధ్యాహ్నం ఆరాధన టైంకి మీకు ఇచ్చేస్తాను అన్నాడు. ఇచ్చాడా మరి? ఇవ్వలేదా? ఇచ్చాడా?
ఇస్తే ఇక్కడ ఎలా ఉంటారు రంగనాథుడు? ఇవ్వలేదు. ఎందుకని? ఇంకా బ్రహ్మకు మధ్యాహ్నం కాలేదు కాబట్టి. ఎందుకో చూద్దాం కొంతసేపట్లో. సో అలాగా ఇక్ష్వాకుకు వచ్చిన తర్వాత ఇక్ష్వాకు నుండి రాముడు రాముల వారి వరకు వచ్చింది. అదే బ్రహ్మగారు భగవంతుడిని ఎలా అడిగాడో విభీషణుడు కూడా భగవంతుని అలాగే అడిగాడు రాముల వారిని. అయ్యా ఇంత ఇంతకాలం మీ సేవలో ఉన్నాను, ఇప్పుడు వెళ్ళి నన్ను రాజ్యం పాలించుకోమంటే నాకు వెళ్ళాలనిపించట్లేదు, మీ దగ్గర ఇక్కడే ఉండిపోతాను అని. అంటే అలా కాదు, నువ్వు చేయాల్సిన పని కూడా నాకు ఉంది కదా, మళ్ళీ నా మూర్తిని నీకు ఇస్తాను, తీసుకెళ్ళి అక్కడ అక్కడ చేసుకో అని చెప్పి మళ్ళీ ఆయన నారాయణ స్వరూపాన్నే రంగనాథ మూర్తినే అలాగే ఇచ్చారు. అయితే అప్పటి వరకు ఆయనకు రంగనాథుడని పేరు లేదు, నారాయణుడనే ఉంది. రామాయణంలో కూడా నారాయణం సమర్చ్య అని ఉంటుంది. రాముడు కూడా నారాయణుడిని అర్చించి తర్వాత పట్టాభిషేకానికి సిద్ధమయ్యాడు అని ఉంటుంది. ఆయన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి పుష్పక విమానంలో విభీషణుడు తీసుకొచ్చి ఆయనకి సాయంకాలం అవుతుందని చెప్పి కావేరీ దగ్గర దిగి సంధ్యావందనం చేసుకుందామని వెళ్ళాడు. ఈ స్వామిని అక్కడ ఉంచిన తర్వాత అక్కడే స్వామి సుప్రతిష్ఠుడై ఉన్నాడు. ఆయనంతట ఆయన్నే ప్రతిష్టాపన జరిగింది అక్కడ. మళ్ళీ విభీషణుడు తీసుకెళ్ళాలి అంటే కదలలేదు. అప్పుడు భగవంతుడే చెప్పాడు, నేను ఇక్కడే ఉంటాను, ఈ ఉభయ కావేరి మధ్యలో ఉంటాను, ఈ రెండు కావేరీ నదుల్లో మధ్యలో ఉంటాను, ఇక్కడే ఉంటాను, ఇక్కడి నుంచే నేను దక్షిణం వైపు చూస్తుంటాను, నీ లంక వైపు చూస్తుంటాను, ఇక్కడి నుంచే నన్ను ఆరాధించు అని చెప్పి చెప్తాడు. అప్పుడు విభీషణుడు లంకకెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి కూడా వచ్చి ఆరాధిస్తూ ఉంటాడు. అయితే మన రంగనాథ స్వామి ఆలయంలో శ్రీరంగంలో కూడా, అయితే అది శ్రీరంగం ఎందు రంగనాథుడు ఎందుకు అయ్యాడంటే శ్రీరంగంలో ఉన్నాడు కాబట్టి రంగనాథుడు అయ్యాడు. శ్రీరంగం అంటే ఏమిటి అంటే శ్రీదేవికి రంగము, అంటే శ్రీదేవి ఎప్పుడు ఆనందంగా ఉండేటటువంటి స్థలం అది. అక్కడ రంగమంటపం, అమ్మవారు ఉంటారు. అమ్మవారు ఉంటే మరి అయ్యవారు కూడా రావాలి కదా, వచ్చారు. వచ్చి ఆయన అప్పుడు అమ్మవారికి సంబంధించినటువంటి రంగానికి నాయకుడు అయ్యాడు, శ్రీరంగనాయకుడు, శ్రీరంగనాథుడు అయ్యాడు. ఆయనకి ఇల్లరికం వెళ్ళడమే బాగా అలవాటు, అందుకని అమ్మవారి దగ్గర ఉండే ప్లేస్కే వచ్చాడు. క్షీరసాగరం కూడా ఆయన ప్లేస్ చేసుకుని ఉన్నాడు అక్కడే. శ్రీ క్షీరసాగరం ఏమిటి? లక్ష్మీదేవి పుట్టిన ఇల్లు, ఆమెను పెళ్లి చేసుకుని అక్కడే ఉన్నాడు. ఇక్కడ కూడా అమ్మగారింట్లోనే ఉన్నాడు. మనమందరం కూడా అందరూ కూడా అమ్మగారి ఇంట్లోనే ఉంటాం, అందుకే గృహస్థులు అని పేరు. ఇల్లు వాళ్ళదే. గృహిణి అంటే ఇల్లు కలిగినది, గృహస్థుడు ఇంట్లో ఉండేవాడు, ఇల్లు వాడిది కాదు ఆమెదే. అందరికీ అలాగే అందరు ఉన్నారు, భగవంతుడు కూడా అలాగే ఉన్నాడు. అది భగవంతుడి రంగనాథుడి మహత్యం. అది రంగనాథుడి పెరియ పెరుమాళ్ళు అంటారు, రంగనాథుడి మూల వరులని. నంబెరుమాళ్ళు అంటే రంగనాథుడి అర్చామూర్తి. అది ఇంకొన్ని కొన్ని రోజుల్లో వస్తుంది, ఎల్లుండి అనుకుంటాను బహుశా పన్నెండవ తారీఖు.
అయితే ఈ రంగనాథుడు రావటం ఉగాది, దాంతోపాటు సృష్టి ఆరంభం అవ్వడం కూడా ఉగాదియే. అయితే ఈ ఉగాది రోజు ఏం చేస్తారు అంటే రంగనాథుడిని పూజించడమే కాక చాలామంది అంటే వైష్ణవుల్లో ఉన్న వాళ్ళు ఎక్కువ రంగనాథుడిని పూజిస్తారు, మిగతా వాళ్ళంతా కూడా కాలరూపుడైనటువంటి భగవంతుడిని పూజిస్తారు. భగవంతుడు పరమాత్మనే కాలరూపంలో కూడా వస్తాడు. కాలరూపంలోనే వచ్చి ఎన్నో కర్మలు చేయాలి, ఎన్నో కార్యాలు చేయాలి. కాలమే ప్రకృతిలో ఒక చేంజ్ని తీసుకొస్తుంది, ఒక మూమెంట్ని తీసుకొస్తుంది. సో ప్రకృతిలో జరిగే ప్రతి పరిణామానికి కాలమే కారణం. ఆ కాలరూపంలో భగవంతుడిని చేస్తుంటాడు. ఎందుకు అలాగే డైరెక్ట్గా చేయించచ్చు కదా అంటే ఆయన టాక్టిక్స్ ఆయనవి. ఎందుకంటే ఆయనకు చాలామంది తపస్సు చేస్తారు. తపస్సు చేసి అధర్ములు తపస్సు చేసి తపస్సు చేసి కోరిక కోరితే ఇవ్వాలి కదా. మరి ఎవరైనా అధర్మం కలిగినటువంటి వాళ్ళు అధర్మ బుద్ధితో తపస్సు చేసి నాకు ఇది కావాలి, లేదు ధర్మానికి విరుద్ధంగా ఎవరైనా కోరిక కోరితే ఆయన ఏం చెప్తారంటే నాకేం సంబంధం లేదు, కాలం చూసుకుంటుంది అంటాడు. అది టెక్నిక్. అంటే నాకేం సంబంధం లేదు, కాలం దాని పని తాను చేసుకుంటూ పోతుంది అంటారు. అది భగవంతుడి టెక్నిక్ అనమాట. అంటే ఎవరైనా ధర్మబద్ధంగా అడిగితే ఇచ్చేస్తాడు, అధర్మబద్ధంగా అడిగితే నా చేతుల్లో లేదు అది కాలం చేస్తుంది అంటాడు, లేదు వాడి కర్మ వాడిని చూసుకుంటుంది అంటాడు. వారి రెండు మీద ఖాతరు ఉండేది ఈయనే, కానీ అధర్మ బుద్ధులను అలాగే ఉంచాలి కాబట్టి వాళ్ళకి అదే కారణం చెప్పి అలా ఉంచుతాడు. కాబట్టి కాల రూపంలో ఉండేటటువంటి భగవంతుడు. సరే, ఈ కాలరూపమైనటువంటి భగవంతుడికి ఉండేటటువంటి విరాట్ దేహం ఏమిటి, కాలం కూడా ఎలా ఉంటుంది అనేది మనం ఒక ఐదు నిమిషాల్లో చూసి ముగించుకోవచ్చు. కాలం అంటే ఏమిటి, మనకి ఇక్కడి నుంచి కాలం ఎక్కడ ఎలా క్యాల్కులేట్ చేశారు వేదంలో అంటే, మనకి చిన్న అన్నిటికంటే చిన్న వస్తువు ఏమిటి అంటే పరమాణు అని పేరు పెట్టారు దానికి. అంటే ఇంకా దాన్ని ఇంకా డివైడ్ చేయలేరు అని, అంటే యాటమ్ అని తెలుసు కదా అందరికీ. యాటమ్ అని వేరే వాళ్ళు అనుకున్నారు, అది కట్ కాదేమో అనుకున్నారు, బట్ దానిలో కూడా కొన్ని పార్టికల్స్ చూశారు ఇప్పుడు. సో సబాటమాటిక్ సబాటామిక్ పార్టికల్స్ కూడా ఉన్నాయి. కానీ పరమాణు అంటే అన్నిటికంటే చిన్నది. ఆ అన్నిటికంటే చిన్న దాంట్లో చేంజ్, ఒక చిన్న చేంజ్, ఒక వైబ్రేషన్ రావడానికి ఎంత టైం పడుతుందో దాన్ని పరమాణు అనే అన్నారు. అంటే మన వాళ్ళు పదార్థాన్ని, కాలాన్ని అన్నిటికంటే చిన్నది పరమాణువే, కాలం కూడా అన్నిటికంటే చిన్నది పరమాణువే అని వేదంలో చెప్పబడి ఉంది. సో అలాగ పరమాణువులు కొన్ని కలిస్తే అణువు అవుతుంది, ద్వేణుకం త్రేణుకం అలాగా అలాగా వెళ్ళి కాష్టం, అలా వెళ్ళి త్రసరేణు కాష్టం అని అలా వెళ్తూ వెళ్తూ సరే ఇంకదంతా మనకి సంబంధం లేని టైము. మనకి సంబంధం ఉన్న టైం వచ్చేసి నిమేషము. అంతకంటే ఇంకా కొంచెం పెరిగితే మనకు అర్థమయ్యే భాష చెప్పాలంటే ఒక గడియ. గడియ అంటే twenty four minutes, right? So ఇలాగా ముహూర్తం అంటే ట్వంటీ ఫోర్ మినిట్స్. సో ఇలాగా గడియలు ముహూర్తాలుగా వచ్చేసి మన ఒక రోజు ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటలు అంటే ఒక ముప్పై ముహూర్తాలు చేశారు. అంటే forty eight minutes into twenty four, forty eight minutes into thirty becomes thirty twenty four hours. లేదు ఇంకొక దాంట్లో ఇరవై నాలుగు హోరాలు అని చేశారు. సి మనం ఇవాళ చెప్పే ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది వేదం నుంచి వచ్చింది. అవర్స్ అంటే హోరా అనేది కూడా వేదంలోనే ఉంది. దాని తర్వాత మన వాళ్ళు కూడా ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ అవర్స్ అని చేశారు దాన్ని. సో ట్వంటీ ఫోర్ హోరాస్ అంటారు. సో ఇది మన మనకు తెలిసింది. సో దీంట్లో కొన్ని డివిజన్స్ చేశారు ఈ రోజుల్లో కూడా. ప్రాతకాలం అని, సంగవకాలం అని, మాధ్యాహ్నం అని, అపరాహ్నమని, సాయంకాలం అని ఐదు భాగాలు, మళ్ళీ మిగతాది రాత్రికాలం. సో ఇలాగా ఈ డివిజన్స్. ఇది ఒక రోజు. అలాగా పదిహేను రోజులు అవుతే ఒక పక్షం, రె రెండు పక్షాలైతే ఒక మాసం, రెండు మాసాలైతే ఒక ఋతువు, మూడు ఋతువులైతే ఒక పక్షం, ఒక ఋతువు, అయనాలైతే ఒక సంవత్సరం. ఇలాగ అరవై సంవత్సరాలు కలిగిన ఒక చక్రం. ఈ అరవై అరవై సంవత్సరాల చక్రంలో మనం తిరుగుతూ ఉన్నాం. ఇది చాంద్రమానం క్యాల్కులేషన్. సో ఇలాగా ఈ అరవై సంవత్సరాలు తిరిగి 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 ఒక డెబ్భై రెండు వేలు డెబ్భై రెండు వేల సార్లు తిరిగితే sixty into seventy two thousand ఎంత అవుతుంది? Four lakh thirty two thousand years అవుతుంది. అంతేనా? డెబ్భై రెండు వేల నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగం. అంతకంటే double is eight lakh sixty four thousand years is Dwapara Yugam. So four three two zero zero into three అంటే twelve lakh ninety six thousand years is Treta Yugam. Into four అంటే సెవెంటీన్ ల్యాక్స్ ఎంతో వస్తుంది, twenty eight seventy okay seventeen lakhs twenty eight thousand years is Kritayugam. So ఈ నాలుగు యుగాలు నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం అంటాము. ఇదంతా కలిపితే మళ్ళీ four point three two million years అవుతుంది. అంటే forty three lakh twenty thousand years అవుతుంది. అంటే కలియుగం ఇంటూ టెన్, కలియుగం ఇంటూ టూ ద్వాపర, కలియుగం ఇంటూ త్రీ త్రేత, కలియుగం ఇంటూ ఫోర్ కృతయుగ, ఓవరాల్ టెన్. సో ఇది మహాయుగం అంటారు దీన్ని. ఈ మహాయుగము సెవెంటీ వన్ టైమ్స్ తిరిగితే ఒక మన్వంతరం అంటారు.
ఇది ఏడవ మన్వంతరం అంటారు. ఇలాగా ఒక ఆరు మన్వంతరాలు అయిపోయాయి, ఇంకొక ఏడు మన్వంతరాలు ఉన్నాయి. అయితే పద్నాలుగు మన్వంతరాలు అవుతే మనకి seventy one into fourteen is ఒక థౌజండ్, ఒక వెయ్యి మహాయుగాలు అవుతాయి. ఈ వెయ్యి మహాయుగాలు అవుతే మన చతుర్ముఖ బ్రహ్మదేవుడికి ఒక రోజు అవుతుంది, ఒక పూట అవుతుంది.
ఓ
ఇప్పుడు అర్థమైందా ఇంకా మధ్యాహ్నం ఎందుకు కాలేదో? సో అదనమాట. సో ఆయనకి ఒక పూట అవుతుంది, ఒక మార్నింగ్ టు ఈవినింగ్. సో ఈ చ ఈ వెయ్యి చక్రాలు అయిన తర్వాత ఆయనకి మార్నింగ్ టు ఈవినింగ్ అయిన తర్వాత ఆయన కూడా ఆయన బిజినెస్ క్లోజ్ చేసుకొని ఆఫీస్ అవర్స్ అయిపోతాయి, వర్కింగ్ అవర్స్ అయిపోతాయి, ఇంటికి వెళ్ళిపోయి పడుకుంటాడు. ఆయన కూడా పడుకున్నప్పుడు మరి ఆఫీస్ ఉండదుగా, ఆయన లేకపోతే సృష్టి కూడా ఉండదు. సో సృష్టి అంతా ప్రళయంలోకి వెళ్తుంది. ఈ ప్రళయంలోకి వెళ్ళిన సృష్టి అంతా ఒక పద్మాకారంలో ఉంటుంది. ఇది లోటస్ తెలుసు కదా అందరికీ. పొద్దున ఏమవుతుంది? సూర్యోదయంలో ఓపెన్ అవుతుంది, సూర్యాస్తమయంలో క్లోజ్ అవుతుంది. సో బ్రహ్మగారికి రాత్రి అయిపోయిన తర్వాత కూడా క్లోజ్ అవుతుంది. ఇది ఆయనలో ఆయన అందులోకి వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయి ఆ లోటస్ క్లోజ్ అవుతుంది. ఇదంతా కలిపి ఒక నాభిలో నుంచి బయటికి వచ్చింది, అది ఆ నాభిలోకి వెళ్ళిపోతుంది. ఎవరి నాభిలోకి?
నారాయణ.
శ్రీమన్నారాయణ నాభిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ప్రపంచం ఏమీ ఉండదు, ఇంకా అంతా చీకటి అయిన తర్వాత మళ్ళీ ఇలాగే వెయ్యి సంవత్సరాలు రాత్రి గడుస్తుంది. వెయ్యి మహాయుగాలు రాత్రి గడిచిన తర్వాత మళ్ళీ కమలం బయటకు వస్తుంది. మళ్ళీ బ్రహ్మగారు లేస్తారు. లేచిన తర్వాత మళ్ళీ ఆయన అనుష్ఠానం పూజా కార్యక్రమాలు చేసుకుని తపస్సు చేసుకుని మళ్ళీ నారాయణ నుంచి వేదాలు తీసుకుని మళ్ళీ సృష్టి ఆరంభిస్తాడు. మళ్ళీ చక్రం అలా కదులుతుంది. అయితే దీన్నంతటినీ కలిపి ఒక కల్పం అంటారు. సో ఇలాంటివి ఒక మూడు వందల అరవై కల్పాలైతే ఒక మహాకల్పం అంటారు. మూడు వందల అరవై అంటే మహాకల్పం, అంటే మనకి వన్ ఇయర్ లాగా మహాకల్పం, రైట్? ఇలాంటివి హండ్రెడ్ అవుతే బ్రహ్మగారికి హండ్రెడ్ ఇయర్స్ అవుతాయి. దాన్ని పరము అంటాం. సో మనం సంకల్పం చెప్పుకునే వాళ్ళు చెప్తారు ద్వితీయ పరార్థే అద్య బ్రహ్మణ అంటూ ఎవరికైనా తెలిస్తే. సో ఇప్పుడు రెండో పరార్థంలో ఉన్నామంటే పరార్థం, పరము అంటే హండ్రెడ్ ఇయర్స్, పరార్థం అంటే fifty years. So first half second half fifty years. So ఇప్పుడు రెండో ఫిఫ్ రెండో ఫిఫ్టీలో ఉన్నాం, ఫిఫ్టీ ఫస్ట్ ఇయర్, ఫస్ట్ ముహూర్తం, ఫస్ట్ ఫస్ట్ డే ఫస్ట్ ముహూర్తం అని చెప్తారు. సో ఇది అయితే బ్రహ్మగారికి పర అయిపోయిన తర్వాత ఆయన టైం కూడా అయిపోతుంది, ఆయన కూడా ఆయనకు కూడా ఎండ్ లైఫ్ స్పాన్ అయిపోతుంది, ఆయన కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆయన పడుకుంటేనే ప్రళయం, మరి ఆయన వెళ్ళిపోతే మహాప్రళయం అంటారు. అప్పుడు ఇంకా పెద్ద ప్రళయం వస్తుంది, బ్రహ్మాండం అంతా. అప్పుడేమో లోపలికి వెళ్ళి బయటకు వచ్చింది, ఇప్పుడేమో మొత్తం లేకుండా పోతుంది. లేకుండా పోయిపోయి మొత్తం సూ సూక్ష్మ ప్రకృతికి అయిపోయి నారాయణలోకి వెళ్ళిపోతుంది. ఈ మహాప్రళయం అయిన తర్వాత మళ్ళీ ఇలాంటి సైకిలే మళ్ళీ ఇంత ఇంతకాలం అయిన తర్వాత మళ్ళీ బయటకు వస్తుంది. సో ఇలాగా ఇన్ని చక్రాలు తిరిగితే ఒక బ్రహ్మాండ ప్రళయం అవుతుంది. అలాంటివి ఇంకొక వంద సైకిల్స్ అవుతే అండాండ ప్రళయం అంటారు. అలాంటివి ఇంకో వంద సైకిల్స్ అయితే మహదండ ప్రళయం అంటారు. అది పూర్ణ ప్రకృతి ప్రళయం. అప్పుడు ఇదంతా వెళ్ళి వాసు ఇంత పెద్ద కాలం, మనకు తెలిసిన కాలం, ఈ కాలాన్ని దాటి ఒక మహద్లోకం ఒకటి ఉంటుంది, దాన్ని పరమపదం అంటారు. దాంట్లో కాలంతో పని లేదు, కాల ప్రభావం ఉండదు, కాలం వల్ల మార్పులు ఉండవు. అయితే ఇది కాలం అనేది భగవంతుడి దేహమే. ఈ కాలంలోనే ఆయన ఉండి ఈ కాలాన్ని ధరించి కాలానికి ఆత్మగా ఉండి ఎప్పుడెప్పుడు ఏదేది ఎక్కడెక్కడ ఎలా జరగాలో అలా జరుగుతుంది. ఎక్కడెక్కడ ఏ గ్రహం ఎలా సంచరించాలి, ఈ మనం ఇందాక పంచాంగం చదివాం, ఏ గ్రహం ఎలా వెళ్ళాలి, ఏ దేవత ఏ టైంకి ఎలా పనిచేయాలి, ఎవరెవరు ఎలా పనిచేయాలి, ఎవరి కర్మ ఏ కాలంలో ఎవరికి ఎలా రావాలి, everything is decided in that way perfectly. A super computer కూడా చేయలేదు అలా, అంత పెద్దది. సో ఇదంతా కూడా కాల నిర్ణయం. కాలం ఎలా నడుస్తుంది దానంతటదైనా అంటే భగవదాత్మకమైనటువంటి కాలం ఇలా నడుస్తుంది. కాబట్టి మనం కాలరూపంలో ఉండేటువంటి భగవంతుని ఆరాధన చేస్తే అప్పుడు ఈ కాలగతమైనటువంటి దోషాలు మనం ఏం చేయలేవు. మనకి ఇప్పుడు గ్రహచారాలు ఇవన్నీ ఆదాయ వ్యయాలు ఇవన్నీ చూసాం, వీటన్నిటి వల్ల మనకి ఏమీ దోషం రాకూడదు అంటే కాలరూపమైనటువంటి భగవంతుణ్ణి ఆరాధించాలి. ఎలా అంటే ఇప్పుడు విన్న పంచాంగ శ్రవణం ఒకటి భగవంతుణ్ణి ఆరాధించడమే పారాయణం, అది కూడా ఒక పారాయణం. ఇప్పుడు విన్న కాలరూపం భగవంతుడి కాలరూపం కూడా చూసాం, దీన్ని తలుచుకోవడం కూడా ఒక ఆరాధనే. అలానే పంక్చువాలిటీ అనేది కూడా మనం పాటించాలి, రైట్? మనం ఆఫీస్కి ఒక టైంకి వెళ్ళాలి, ఈ టైంకి వెళ్ళాలి, వెళ్ళకపోతే ఏమవుతుంది, ఏదో ఒకటి అవుతుంది కదా. అలాగే వేదంలో కూడా ఈ టైంకి ఈ పని చేయాలి, ఈ టైంకి ఈ పని చేయాలి, ఈ రోజు ఇది చేయాలి, ఆ రోజుకి ఆ టైంకి ఆ పని చేస్తే ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. లేదు అంటే ఆఫీస్లో ఆ టైంకి పని మిస్ అయితే ఎలా ఉంటుందో ఇక్కడ ఆ టైంకి ఆ పని మిస్ అయితే కూడా అలాగే ఉంటుంది. దానివల్లనే ఈ గ్రహ బాధలన్నీ వస్తాయి. మన ఆఫీస్లో కూడా గ్రహాలు ఉంటారు కదా, మేనేజర్లో, టీమ్ లీడర్లో, వాళ్ళు మనం ఎలా పట్టుకుంటారో వీళ్ళు కూడా అలాగే పట్టుకుంటారు. మనం టైంకి చేయాల్సిన పని చేయకపోతే. చేస్తే ఏం చేయరు. ఏకద ఏకాదశ స్థానే గోవిందే కిం కరిష్యతి కిం కిం కరిష్యంతి నవగ్రహాః అని అంటారు. అంటే మన జాతకంలో పది మండలాలు, పది ఇళ్ళు ఉంటాయని చెప్తారు. అందులో పదకొండవ స్థానంలో భగవంతుణ్ణి మనం కూర్చోబెడితే, అంటే భగవ పదో పదకొండవ అంటే మన మనస్సులోనే, మన మనస్సులో గోవిందుణ్ణి కూర్చోబెడితే ఈ నవగ్రహాలు ఏం చేస్తాయి అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ నవగ్రహాల ప్రభావం మన పైన ఉండకుండా ఉండాలి అంటే మనము సదాచారంలో ఉంటే నవగ్రహాలు వీక్ అవుతాయి. మన వైదిక జ్ఞానం బస్సు చేస్తూ ఉంటే ఇంకొంచెం వీక్ అవుతాయి. పూర్ణ జ్ఞాననిష్ఠుడైతే గ్రహాలు ఇంకా వీక్ అవుతాయి. భగవద్భక్తులు
పుత్రాయ మంగళము.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే
సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళము.
శివోచ్ఛిష్టమాలికా బంధగంధ బంధుర విష్ణవే
విష్ణు చిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళము.
శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణ్యుత్తరీతటే
శ్రీతింత్రిణీ మూలధామ్నే షఠగోపాయ మంగళము.
శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేత్తి సాత్వికైః
విగర్గాయ మహాప్రాజ్ఞై భాష్యకారాయ మంగళము.
తులామూలావతీర్ణాయ తోషితాఖిల సూరయే
సౌమ్యజామాతృగుణజే శేషాంశాయాస్తు మంగళము.
యావత్ ప్రపంచ సంపూజ్య చరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య యతిరాజాయ మంగళం. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
గోవింద
తస్యాప్త్యైదర్వస్య యత్యైదర్వమేవ తేన వాప్నోతి.
సర్వం జయతి ఓం
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విశ్వపత్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే శ్రీభూశక్త్యై చ ధీమహి.
తన్నో నీళాః ప్రచోదయాత్.
ఓం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్.
ఓం పల్లాండ పల్లాండ పల్లాయిరత్తాండ బలకోటి నూరాయిరం.
மல்லாண்டு தின்னோர் மணிவண்ணா உந்தேர் பிடிச்ச திருக்காப்பு அடியோமோடும் நின்னோடும் பிறவின்னை ஆயிரம் பல்லாண்டு வடிவார் நின்மலமார் கடல் வாழ்கின்ற மங்கையும் பல்லாண்டு வடிவார் சோழவரத்துறையும் சுடராடியும் பல்லாண்டு படை போர் புக்குமுழங்கும் அப்பாஞ்ச சன்னியமும் பல்லாண்டியமும் பல்லாண்டு.
జై శ్రీరామ్. ప్రతి ఒక్కరికి మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. సో ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరి కూడా మన ఉగాది rashi phaalalu తెలియాలని చెప్పేసి వాళ్ళని పర్మిషన్ అడిగి తీసుకోవడం జరిగింది. ధన్యవాదాలు.